Thank you Lord, thank you universal, thank you angels, thank you గురువు గారు. I'm sorry, please forgive me. Thank you universal. I'm sorry, forgive me. Thank please forgive me. Thank you. I love you Raphael angel and Nitika angel. గురువు గారికి thank you. నా పేరు విజయ మనుకుమారి. మేము కేపీహెచ్బిలో ఉంటాము. గురువు గారిది నేను ఒక వన్ మంత్ నుండే నేను యూట్యూబ్లో చూస్తున్నాను. అంతకుముందు నాకు తెలీదు. చాలామంది ఈ సబ్జెక్ట్ గురించి విన్నాను, యూట్యూబ్లోనే విన్నాను. కానీ ఈ ఈ సార్ది ఒక వన్ మంత్ నుండి చేస్తాను. గురువు గారు చూశాను. చూసి ఒకసారి ఫోన్ చేశాను, మీ క్లాసు అదే యాడ్ ఇస్తున్నారు, ఎనిమిదో తేదీ హైదరాబాదు సికింద్రాబాద్ దగ్గర హోటల్లో ఉంటుంది మీటింగ్, ఎవరైనా రిజిస్టర్ చేసుకోవచ్చా అని. సార్ని ఫోన్ చేసి కన్సల్ట్ తీసుకున్నాను. తర్వాత ఏమైందంటే ఈలోగా మా తమ్ముడు గారి అబ్బాయికి చాలా సీరియస్ అయింది. ఈ గుండె దగ్గర రెండు క్లాట్స్ ఏర్పడ్డాయి. ఆ తర్వాత ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ వచ్చేసింది. సడన్గా హాస్పిటల్కి వెళ్ళి ఐసీలో చేర్చారు. చిన్నపిల్లలు, ముగ్గురు చిన్నపిల్లలు, వాడికి సచివాలయంలో జాబ్ చేస్తాడు, ఆంధ్రాలో ఉంటారు వాళ్ళు. అప్పుడు నేను అనుకోకుండా మరి క్లాస్కి రానని అనుకున్నాను. అక్కడికి ఆ రోజు టికెట్ తీయాలని మా పెద్ద బాబు కూడా ఫోన్ చేసి, మా ఇద్దరం వెళ్దాంరా, మన అది చింటికి బాగులేదు అని చెప్పి అన్నా. ఎందుకు దూత ఎవరో మరి రాఫెల్ ఏంజెల్ సహాయం చేశారేమో అన్నారు. అదేంటి నెగటివ్ పట్టుకొని వెళ్తున్నారు, ముందు క్లాస్కి రాకుండా ఇక్కడి నుంచే హీల్ చేయండి అమ్మా, రాఫెల్ ఏంజెల్ని పంపించి మీరు క్లాస్కి రండి, ఇక్కడ అక్కడి నుంచి మళ్ళీ ఏడుస్తారు ఒకరికొకరు చూసి, మీరు వెళ్ళొద్దు, మరి మీ ఇష్టం, నేను చెప్తున్నాను అని అన్నారు. ఇంత చాలా సీరియస్గా ఉందని వాళ్ళు. మా చెల్లి ఏమన్నది, అక్క ఇప్పుడే రా నువ్వు, మళ్ళీ ఏమైనా అయితే అనేసి అలా నెగిటివ్గా మాట్లాడితే భయం వేసింది. ఏడ్చుకొని ఆ రోజంతా ప్రార్థన చేసి ఈలోగా సారు గురువుగారు నాకు చేశారు, నువ్వు వెళ్తే మరి చూడమ్మా నెగిటివ్ వెతుక్కొని వెళ్ళినట్టు ఉంటుందని. సడన్గా నేను అప్పుడు ఒక వన్ మినిట్ మెడిటేషన్లో కూర్చున్నాను. ఆ రాఫెల్ ఏంజెల్కే చేసుకున్నాను. సరే ఎందుకు నేను వెళ్ళను, ఇక్కడి నుంచే హీల్ చేస్తాను రాఫెల్ ఏంజెల్ పంపించి అని చెప్పి గురువుగారి నోటంబడి కూడా వెళ్ళొద్దని చెప్పారు కదా. ఇంకా నెగిటివ్ నా పిల్లలతో ఎవరితో చెప్పలేదు, ఎవరితో చెప్పలేదు. ఇంకా అయితే సరే నేనే ముందు చేసుకొని ఈరోజు చూసి రేపు చెప్తాను అని అనేసి అని అనుకున్నాను. వాళ్ళు అప్పటికి డాక్టర్స్ ఏమన్నారంటే సిక్స్టీ థౌజండ్ పెట్టి ఒక ఇంజక్షన్ వేయాలి, అది కూడా మా మేము చెప్పలేము, అది తన బాడీ అబ్జర్వ్ చేసుకుంటే పర్వాలేదు, మెడికేషన్ ద్వారా తగ్గిస్తాం ఆరు నెలలు, లేదంటే ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అవుతుందమ్మా, మీరు రెడీ చేసుకోండి, హార్ట్ సర్జరీ ఉంటుంది అన్నారు. అంత సీ సీరియస్ పొజిషన్లో నా గురువు గారు అంత బలాన్ని ఇచ్చారు నాకు. సో నేను వెళ్ళనని నేను నిర్ణయించుకొని మెడిటేషన్ రాఫెల్ ఏంజెల్ చేసుకు నైట్ అంతా ఒకటే మెడిటేషన్. ఏమనంటే రాఫెల్ ఏంజెల్ లిరాస్ తాసా వేఫా వే రాఫెల్ ఏంజెల్ నువ్వు వెళ్ళి అక్కడికి, నీ ఆ గోల్డెన్ ఖడ్గం యొక్క ఆ కిరణాల్ని ఆ బిడ్డ శరీరం అంతా ప్రవహింపచేయి, ఆ వైబ్రేషన్ ఇవ్వు, ఆయన హీల్ చేయి, ఒక అద్భుతం మిరాకిల్ చేయి, ఆ మంచం చుట్టూ ఆ పిల్లడి బాడీ చుట్టూ నీ శక్తి నువ్వు కాపలా ఉండి రక్షణ, తెల్లవారు హీల్ అవ్వాలి, ఆ బిడ్డ నాకు హీల్ అయినట్టు నాకు శుభవార్త రావాలి, ఆ తర్వాతే నేను ఏదైనా తింటానని చెప్పి అనేసి అలా అనుకొని మెడిటేషన్ చేసుకొని ఇంక యూనివర్సల్ కూడా thank you అని చెప్పి ఒక నూట ఎనిమిది సార్లు కంటే ఎక్కువే రాశాను. Thank you అంటే నా మా మేనల్లుడికి హీల్ అయ్యింది, thank you Raphael Angel, heal అయింది, thank you Raphael Angel, heal అయ్యాడు, సంపూర్ణ ఆరోగ్యవంతుడైనాడు, thank you యూనివర్సల్కి రాఫెల్ ఏంజెల్కి thank you thank you అని చెప్పి రాశాను. రాసి పడుకొని తెల్లవారు మళ్ళా మార్నింగ్ కూడా అదే మెడిటేషన్ చేశాను. పది తర్వాత పది వరకు చేసిన, ఎవరితో ఫోన్ చేయలేదు, మాట్లాడలేదు. పది తర్వాత మళ్ళీ స్నానం చేసుకొని ఆ దీపం వెలిగి ప్రేయర్ చేసుకున్న తర్వాత అప్పుడు ఫోన్ చేశాను. రాఫెల్ ఏంజెల్ నేను ఏదో మంచి గుడ్ న్యూస్ వినాలి, నీ మీద నమ్మకంతోనే నేను ఉన్నాను, నువ్వు వెళ్ళావు నాకు తెలుసు అని అనేసి అని అప్పుడు ఫోన్ చేశాను. ఫోన్ చేసేసరికి ఇంకా అసలు మిరాకిల్ అనమాట. ఏమని చెప్పారంటే లేచి టీ తాగాడు అని అన్నారు. లేచి కూర్చొని టీ తాగుతాడు. రాఫెల్ ఏంజెల్కి ఒక thanks ఇస్తాడు, చప్పట్లు కొట్టండి, క్లాప్స్ గట్టిగా గట్టిగా కొట్టండి, ఆ ఏంజిల్ ఇక్కడ వచ్చేయాలి. అయితే లేచి కూర్చున్నాడు. నేను ఇట్లా చెప్పాను, ఇలాగ ఏం చేసావక్క, తెల్లవారు బాగుంటాడు అన్నావు మన చెల్లి అన్నది. ఏం లేదు అంటే సబ్జెక్ట్ ఎవరు చెప్పొద్దు అన్నారు, కానీ నేను చిన్నదే అసలు ఈ సార్ ఎవరో నాకు తెలియదు, నేను చూడలేదు. ఆ ఒక్క మాట అదే మాటలు మేము మాట్లాడుకోవటం, ఆ ఒక్క క్షణంలోనే ఆ ఏంజిల్ మాకు కనెక్ట్ అయ్యి అక్కడికి వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళారంట. ఎవరో వచ్చారు నా దగ్గరికి, నేను పట్టుకున్నారు, కూర్చున్నారు నా పక్కన అని అన్నాడంట. నాకు భూకంపం వచ్చి అలా ఆవిడ చెప్తుంటే, పెద్దమ్మ మీరు ఎవరిని పంపారు, ఎవరిని చేశారు, ఏం చేశారు, ఎవరో వచ్చారట పెద్దమ్మ, కూర్చున్నారు, చేయి పట్టుకున్నారంట అని అనేసి. ఇంకేం కాదమ్మా అనేసి నేను ఏదో చెప్పాను ఇట్లా అని. చాలా thanks పెద్దమ్మ, ఇంకా చెప్పండి. అసలు డాక్టర్లు ఆశ్చర్యపోతున్నారు, ఇది అబ్జర్వ్ చేసుకుంటాడో లేదో అనుకున్నాము, ఒక సెవెంటీ పర్సెంట్ క్లియర్ అయిపోయింది, థర్టీ పర్సెంట్ ఉంది, ఏం పర్వాలేదమ్మా అని అనేసి. ఉదయం కూడా టిఫిన్ తిన్నాడు, నైట్ అన్నం తిన్నాడు. అంటే ఇక్కడ ఉండి నేను హీల్ చేసి గురువు గారికి thanks, గురువు గారి క్లాస్ కొట్టాడు. అంతా ఇలాంటి ఒక వాల్యుబుల్ సబ్జెక్ట్ మన ముందుకు తెచ్చి ఆ ఏంజిల్స్తో మనకు కనెక్ట్ చేసి మన జీవితాన్ని మార్చడానికి ఒక దేవదూతగా మన తరఫున వచ్చారు ఇక్కడికి. ఇతను ఒక ఏంజిలే, ఆ యూనివర్సల్ పంపిన ఏంజిల్ మన గురువు గారు కూడా. కాబట్టి నేను అందుకే నేను అసలు ఏం చేయలేదు, క్లాస్కి రాలేదు. సారు ముఖం నేను ఎప్పుడు అదే టీవీ ఒకసారి చూసాను. ఈ వన్ మంత్ నుండి ఒక మూడు సార్లు చూసుంటాను ఈయన సార్ తాలూకా ఆ మెసేజ్. ఇంకా వెల్ అంటే ఆశ సంకల్పం అనేది ఉంటే తప్పకుండా అది జరుగుతుంది. ఏదనుకుంటామో అది ఇప్పుడే చెప్పారు కదా, నాకు ఇక్కడ రాసి పెట్టుంది. ఏంజిల్కి అన్నాను, నువ్వు నా యోగ కోటీసుల క్లాస్లో నాకు కూర్చోబెడతావు కదా, అందుకే నా మేనల్లుని హీల్ చెయ్యి, నేను అక్కడికి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాను. అదే జరిగింది. Thank you Raphael Angel. Thank you అండి గురువు గారు, thank you.